ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయమని పెద్దెన్టీఆర్ చెప్పినట్టే చేసింది రంపచోడవరం టీడీపీ ఎమ్మెల్యే శిరీషాదేవి మేడం. ఎలక్షన్ల ముంగట ప్రచారానికి వాడిన కారును ఏకంగా అంబులెన్స్గా మార్చింది చూడుండ్రి.
కాకినాడ హాస్పిటల్లో చనిపోయిన వాళ్ళు మన సొంత ఫల ప్రాంతానికి రావాలంటే ఇరవై వేలు, పాతిక వేలు, ముప్పై వేలు కూడా అడిగిన పరిస్థితులు. అంటే చాలామంది ఇక్కడ ఏజెన్సీ ప్రాంతంలో అందరూ ఉద్యోగస్తులు ఉండరు, కూలీ పని చేసుకునే వాళ్ళే, నిరుద్యోగులు, నిరుపేదలే. ఇలా చాలామంది చాలా రకాలుగా ఇబ్బందులు పడి కొందరైతే అక్కడ చనిపోయినటువంటి బాడీని సొంత ప్రదేశానికి కూడా తీసుకురావాలనేటువంటి పరిస్థితులు, చాలామంది అక్కడే వదిలేసి వచ్చేసినటువంటి పరిస్థితులు. ఇలా చాలామంది చాలా రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు.
గదన్నట్టు ముచ్చట. అయితే అంతకు మొదలు ఎమ్మెల్యే కాకమున్పు అంగన్వాడీ కార్యకర్తగా పనిచేసేదట. ఇక వైసీపీ లీడర్ల బెదిరింపులకు భయపడి గప్పట్లనే కొనుక్కున్నదట గీ కారును. అయితే ఏజెన్సీలున్న పబ్లిక్ పడుతున్న కష్టాలను చూసి ఇంటాయనతోని కలిసి ఏదన్నా సాయం చేయాలని మాట్లాడుకునేటోళ్ళట. ఇగీమె ఎమ్మెల్యేగా గెలిచినాక పాయిరంగా కొనుక్కున్న కారునే పబ్లిక్ కోసం గీ తీరుగా అంబులెన్స్ గా మార్చిండ్రు అన్నట్టు.
ప్రపంచ ఆదివాసీ దినోత్సవం రేపు జరిగేటువంటి తొమ్మిదో తారీఖున కూడా ఓపెన్ చేయాలని, గిరిజన ప్రాంతంలో ప్రజలకు ఎప్పుడు అన్ని రకాలుగా మేము తోడుగా ఉండాలని ఒక మంచి నిర్ణయం మేము భార్యాభర్తలు ఇరువురం తీసుకున్నాము.
ఇక దావకాన్ల జీవిడిచినోళ్లను ఉచితంగా ఇంటికి దోల్కరానికి గీ తీరుగా చేసిండ్రన్నట్టు. రేపటికెంచి గీ సర్వీసులను షురూ చేస్తామని చెప్పుకొచ్చింది ఎమ్మెల్యే శిరీష మేడం. సర్కార్ బండ్లను సొంత పండ్లకు ఇష్టమచ్చినట్టు వాడుకునే లీడర్లను మస్తు మందిని చూసినాం గాని సొంత బండిని పేదోళ్ల కోసం అంబులెన్స్ గా మార్చిందంటే గీ మేడంను నిజంగా తారీఫ్ చేయాల్సిందే.